Hi, good afternoon. <laughs> చూసిర్రు కదా ఈ చెమ్మకాయ. నేను ఒక తెలియని ప్లేస్ అంటే గోపులపురం గ్రామము. అన్ని పొలాలు అన్నీ ఉంటాయి కదా ఊరవతల, అక్కడికి వచ్చిన, ఆ ప్లేస్కి వచ్చిన. అంటే చూడండి, చెమ్మకాయ, చెమ్మకాయ విత్తనాలు తీస్తా. ఫస్ట్ లెక్క పెడతా, ఎందుకంటే ఎగిరిపోతే తక్కువ అవుతాయి నాకు విత్తనాలు. విత్తనంకు విత్తనం ఆసరా తెలుసా మీకు? అంటే ఎట్లా లెక్క పెడతా అంటే, ఇగో ఇట్లా ఉబ్బి ఉన్న దగ్గర ఒకటి ఉన్నట్టు, ఒకటి, ఇగో ఇడు 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 ఉన్నాయండి. 12 ఉన్నాయి. ఈ 12 విత్తనాలను తీస్తానా. ఎక్కువ కాయలేదు ఈ కాయ. ఇగో చూడండి, ఎర్రగా ఎలా ఉన్నాయో. పర్వాలేదు. కాయ ఇంకెక్కువ లావు అయితే విత్తనం కూడా ఇంకా లావు ఉంటుండే. ఇది కొంచెం కొంచెం ఎక్కువ కాసేది ఉండే. కాయకముందే చెట్టు తీసేసినాం కదా, అట్లా కొంచెం సట్టల్లాగా ఉన్నాయి విత్తనాలు. చూడు, విత్తనాలు, చెమ్మకాయ విత్తనాలు. ఇందులో మూడు వచ్చినాయి. అన్ని తీస్తుంటే మూడు. ఓకే, చూడండి, ఇగో ఇది ఇంకా ఘోరంగా ఉన్నది. ఇట్లాంటి విత్తనం కూడా పెడితే వస్తుండొచ్చు. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 13 అని అనుకున్నా, కానీ నేను 12 లెక్క పెట్టిన. 13వది లాస్ట్కు ఇట్లా సన్నగా ఉన్నది. అందులో విత్తనం ఉందో లేదో డౌట్ వచ్చింది నాకు, కానీ విత్తనం ఉన్నది. అంటే ఈ లాస్ట్ చూపించిన సన్న విత్తనం అది. అంటే 13 విత్తనాలు వచ్చినాయి. మొత్తానికైతే నేను చెమ్మకాయ చెట్టు పెట్టి విత్తనాలు తీసినండి. ఇక ఇప్పుడు నాకు ఎవరిని అడగడము అవసరం లేదు, వేరే వాళ్ళకే నేను ఇవ్వచ్చు. ఈ 13 విత్తనాలు నేను విత్తనం కట్టిన. ఓకే ఫ్రెండ్స్, ఇదొకటి అయిపోయింది. ఇగో ఇక్కడ పెడుతున్నా. తర్వాత ఇది లోకల్ సొరకాయ, లోకల్ సొరకాయ. దీన్ని వగుల కొట్టాలి. అబ్బో, ఒట్టిగానే వచ్చేస్తుంది.
చూడండి, ఒక్క విత్తనము పోయినా కూడా ఇక్కడ మొలుస్తుంది. జాగ్రత్త తీయాలి. ఇక చూడండి విత్తనాలు. విత్తనాలను చూస్తుంటే భలే అనిపిస్తుందండి. చూడండి, పిట్ట గూడు పెట్టినట్టు విప్పిన నేను. ఇక ఇలా మళ్ళీ పోస్తున్నా. ఎట్లాంటి సైడ్కు ఇట్లా ఈ బూజులా ఉన్నది. మనము సొరకాయ కోసినప్పుడు గుజ్జు ఉంటుంది కదా, అట్లా. ఓకే, ఇవన్నీ తీయాలి. చూడండి ఫ్రెండ్స్, ఊరవతలకి వచ్చిన నేను, గోపులాపురంలో ఊరవతలకి. విత్తనాలు వచ్చేసినాయి, శుభ్రం చేయాలి. ఇప్పుడు విత్తనాలు సపరేట్ చేయాలి మంచిగా. ఇప్పుడు ఆ సోరకాయ విత్తనాలను నేను బండ మీద పోసి శుభ్రం చేస్తా, సపరేట్ చేస్తా. ఎందుకంటే ఆ పొట్టు అంతా ఊడిపోవాలి. పొట్టు అంతా తీసేద్దాం. అమ్మ. చూడండి, ఓకే, ఇంకా ఈ లోపలికి విత్తనాలు ఉన్నాయండి. అమ్మో, ఓకే, మళ్ళీ దీంట్లో పోసుకొని వెళ్ళిపోవచ్చు. చూడండి, గుజ్జు లాంటిది అంతా ఊదితే పోతుంది. ఈ తెల్లదంతా తీసేయాలి. ఇది లోకల్ సొరకాయ అండి, లోకల్ సొరకాయ. విత్తనాలు ఇక్కడ కూడా పడితే మొలుస్తాయి. చూడండి, సపరేట్ మంచిగా అయిపోయినాయి. నాకు గాలి ఎక్కువ ఊదొస్తలేదు, గట్టిగా ఊదాలి. ఇప్పుడు ఎక్కువ పోయిందండి, మంచిగా శుభ్రం అవుతున్నాయి. అబ్బా, ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడండి శుభ్రం.
అబ్బా, చాలా బాగైనాయి, ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక విత్తనాలు ఓకే, ఇందులో పోస్తున్నా, ఇందులో వేస్తున్నా. దీంట్లోనే కొన్ని కొన్ని విత్తనాలు పెద్దగా కూడా వస్తాయి. ఎందుకంటే కొమ్మ అది అది కలిపి పెరుగుతుంది అప్పుడప్పుడు. కొన్ని చెట్లు ఇప్పుడు పింక్ ఫ్లవరు, రెడ్ ఫ్లవర్ కలిసి ఎట్లా ఉంటాయో అట్లా కూడా విత్తనాలు కలిసిపోయినప్పుడు దగ్గర దగ్గర పెడతారు కదండి పెట్టేటప్పుడు మట్టి తోడి. అప్పుడు ఈ పొడుగు విత్తనం, పొట్టి విత్తనము, లోకల్ సొరకాయ, లేకపోతే హైబ్రిడు అట్లా కలిసినప్పుడు లోకల్ సొరకాయ వస్తుంది, హైబ్రిడ్ కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి విత్తనాలు శుభ్రం. ఓకే చూడండి, ఇప్పుడు ఇక దగ్గరికి చూపిస్తా మీకు. ఇక్కడ అన్ని కట్టెలు ఉన్నాయి, పొయ్యిలా కట్టుకొని పోవచ్చు. పొయ్యి పెడుతుర్రా? ఇప్పుడు పెడుతుర్రు, కొంతమంది పెడుతుర్రా అండి. అన్ని విత్తనాలను వర్షాకాలం కోసం నేను రెడీ చేసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, చూడండి, వ్యవసాయదారులు ఎంత చక్కగా విత్తనాలు సపరేట్ చేసుకుంటారో. మన పొలం పనులు చేసేవాళ్ళు, మన తెలంగాణలో ఇంత చక్కగా గోషి పెట్టుకొని పని చేస్తారండి. నా గోషి తోటే చేయాలి అని హరికృష్ణ గారు మీరు చెప్తుర్రు, మెసేజ్ పెడుతుర్రండి, గోషులనే బాగుంటారని. చూడండి ఫ్రెండ్స్, విత్తనాలు ఎంత మంచిగా సపరేట్ అయిపోయినాయి. ఓకే, నా వీడియో అందరు చూడండి. ప్రతి ఒక్కరు మీరు కూడా చక్కగా చెట్లు వర్షాకాలం పెట్టాలి, కూరగాయల చెట్లు పెంచండి, మంచిగా మందు లేని కాయలు తినాలి. Okay friends, bye bye.